ఈరోజు మేడే వారోత్సవాల్లో భాగంగా నవీపేట మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు ఉన్న సిఐటియు జెండాను మా యూనియన్ అధ్యక్షులు ఆంజనేయులు గారు ఆవిష్కరించడం జరిగింది. ప్రధానంగా ఈ మేడే అనేది కార్మికుల హక్కుల కోసం ఆ రోజు చికాగో నగరంలో 1886లోనే పోరాటం, పని గంటల కోసం జరిగిన పోరాటం. ఆ పోరాటం ఈరోజు ఆ పోరాటాన్ని నిర్వీర్యం చేస్తూ 44 చట్టాలని 4 కోడ్లుగా మార్చిన ఈ కేంద్ర ప్రభుత్వం పైన మేము ఈ మేడే సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలి, పాత లేబర్ సెక్షన్లనే ఉండాలి. ఎందుకంటే 29 లేబర్ సెక్షన్లు, 14 సబ్ క్లాజులని ఈరోజు రద్దు చేయడం వలన 1948 పారిశ్రామిక వివాదాల చట్టాలు, మిగతా యూనియన్ పెట్టుకునే హక్కుల చట్టాలు, కనీస వేతన చట్టాలు ఇవన్నీ రద్దయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అన్నిటినీ ఈ ప్రభుత్వం గుర్తించాలా. లేని ఇప్పటికీ వాడవాడల్లో మేడే జెండాలు ఎగురుతున్నాయి. మేము సంఖ్యరీత్యా తక్కువ ఎక్కువ అని కాదు, ప్రతి గ్రామాలకు వెళ్ళాలని చెప్పి ఈసారి నిర్ణయించుకున్నది. ఎందుకంటే ఈరోజు జరుగుతున్న పరిణామం కేంద్రంలో ఓ రకమైన విధ్వంసకాండ జరుగుతుంది. సుమారు 5,000 కోట్ల మంది అసంఘటిత రంగ కార్మికులకు కనీస వేతనాలు లేవు. ఈ పేరు అవసరం వచ్చినప్పుడు జీతాలు పెంచుతామని చెప్తారు తప్ప, పోరాటాలు చేసినప్పుడు జీతం పెంచుతారని చెప్తారు తప్ప తర్వాత దాన్ని ఊసే ఎత్తడం లేదు. అది రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా ఈ రెండు ప్రభుత్వాలకు హెచ్చరిస్తున్నాం సిఐటియుగా. మీరు కార్మిక పక్షాన ఉండాలా, కార్మికుల సమస్యలు పరిష్కరించాలా, కార్మికులకు కనీసం బువ్వ పెట్టదందుకు కనీస వేతనాలు ఇవ్వాలా, వాళ్ళ భద్రత కోసం పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం ఉండాలా, రెగ్యులరైజేషన్ ఉండాలా, అర్హత కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకు ప్రమోషన్లు ఇవ్వాలా. ఇట్లాంటి డిమాండ్లతోటి ఈ మేడే జరుగుతుంది. ఈ మేడే డిమాండ్లని ప్రభుత్వం దృష్టిలో తీసుకొని వెంటనే పరిష్కరించాలి. లేని ఏడల ఇదే మేడే స్ఫూర్తితో రానున్న ఈ సంవత్సర కాలం పాటు ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడానికి సిఐటియు, ఇతర ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీల ఐక్యత తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఇదంతా తీసినా
అదంతా వచ్చింది కానీ అందరు రాలే.
కట్ చేస్తూ వెయ్యరు మొత్తం.